ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా కేంద్ర మోడీ ప్రభుత్వం లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలు అమలు చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా నాయకులు కోరారు. సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్కు వినతి పత్రాన్ని వాట్సాప్ ద్వారా పంపించారు. ఏలూరు ఆర్ఆర్పేటలోని స్ఫూర్తి భవనంలో సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా సమావేశం నిర్వహించారు. రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శి కె శ్రీనివాస్, బీకేఎంయు జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, కాంగ్రెస్ కిసాన్ సెల్ నాయకులు పిబివి సుబ్రహ్మణ్యం, కేఎస్ఎన్ మూర్తి మాట్లాడారు. పార్లమెంట్ సమావేశాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు కోసం చర్యలు చేపట్టాలని కోరారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు అదనంగా యాభై పర్సెంట్ కలిపి మద్దతు ధరలు నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. అందుకు మద్దతు ధరలు గ్యారంటీ చట్టం తీసుకురావాలని కోరారు. అన్నదాతలు అప్పుల ఊబిలో కూరుకుపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. ఢిల్లీ రైతు ఉద్యమకారులపై బనాయించిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, అమరవీరుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. ఢిల్లీ రైతాంగ ఉద్యమ అమరవీరుల జ్ఞాపకార్థం ఒక స్మారక నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. రైతుల సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం అయ్యేలా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు రైతు సంఘాల నాయకులు విజ్ఞప్తి చేశారు.
ఉన్నాయో వాటిని వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏలూరు ఎంపీ గారికి ఒక వినతిపత్రాన్ని ఈరోజు పంపించడం జరిగింది. రేపు పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ పార్లమెంట్ సమావేశాల సందర్భంగానే సరే రైతాంగ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఢిల్లీలో రైతాంగ ఉద్యమ సందర్భంగా ఇచ్చిన మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసిన దానికోసం తగు చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం C two plus fifty percent formula ప్రకారం అన్ని పంటలకి మద్దతు ధరలు ప్రకటించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మోడీ ప్రభుత్వం మద్దతు ధరలు ప్రకటించింది. రైతు పెట్టిన పెట్టుబడి కంటే తక్కువగా ధరలు నిర్ణయించి ఇవాళ మద్దతు ధరలు పెంచామని చెప్పేసి వాళ్ళు గొప్పగా ప్రచారం చేస్తా ఉంది. ఇదే చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. కాబట్టి C two plus fifty percent formula ప్రకారం మద్దతు ధరలు ప్రకటించి ఆ మద్దతు ధరలకి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శి. నిన్న ఈరోజు అంటే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కిసాన్ సంయుక్త మోర్చా పిలుపు మేరకు భారతదేశంలో ఉన్న పార్లమెంటు సభ్యులందరికీ రైతాంగ సమస్యల పరిష్కారానికి వినతిపత్రం ఇమ్మని చెప్పేసి పిలిపించారు. అందులో భాగంగా ఈరోజు ఏలూరు పార్లమెంటు సభ్యునికి వినతి పత్రాన్ని పంపించాం. అందులో ప్రధానంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో మోడీ గారి ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఉన్న పరిశ్రమలన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకు అమ్మేయడంతో పాటు వ్యవసాయాన్ని కూడా వాళ్ళకి తాకట్టు పెట్టడానికి కావాల్సిన నల్ల చట్టాలు మూడు చట్టాలు చేస్తే ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ అవుట్కట్స్లో గొప్ప ఉద్యమం నడిచిన సంగతి ప్రజలందరికీ తెలుసు. ఆ ఉద్యమాన్ని విరమింపజేయడానికి వ్రాతపూర్వకంగా అనేక హామీలు ఇచ్చారు.
అందులో అనేక అంశాలు ఉన్నాయి, రైతాంగానికి సంబంధించినవి, అలాగే వ్యవసాయాన్ని దేశంలో కాపాడుకోవడానికి సంబంధించి. కానీ ఇచ్చి చాలా కాలం అవుతుంది, అంటే రెండేళ్లు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు దేన్ని కూడా అమలు చేయకోకుండా రైతుల నెత్తి మీద మొట్టికాయలు వేస్తా ఉన్నాడు మోడీ.
ఈరోజు ఏలూరు పార్లమెంట్ సభ్యులకి ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా కేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో అమలుకు బిల్లు చేయాలని చెప్పేసి కోరుతూ ఎంపీకి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా తరఫున వినతిపత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పంపించడం జరిగింది. పార్లమెంట్ సభ్యులుగా మీరందరూ కూడా రైతులకి, భారతదేశ రైతాంగానికి ఉపయోగపడే విధంగా బిల్లు చేయడం కోసం ప్రయత్నం చేయాలని, ఆ విధంగా ప్రయత్నం చేయడం కోసం కిసాన్ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇచ్చే ఈ మెమోరాండాన్ని పార్లమెంట్లో ప్రస్తావించాలని కోరుతున్నాం.
నా పేరు పి రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు పార్లమెంటు సభ్యులైన ఎంపీ గారికి రైతు సంఘాల సమైక్య ఆధ్వర్యంలో వినతి పత్రం పంపించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రైతాంగం, వ్యవసాయ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సమయంలో రైతాంగ ఢిల్లీ రైతాంగ ఉద్యమంలో ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ దేశంలో ఉన్న రైతాంగం, వ్యవసాయ రంగం అభివృద్ధి అయితేనే దేశం అభివృద్ధి అవుతుంది. పంటకి మద్దతు ధరిస్తున్నారు. వ్యవసాయ కార్మికులు కూడా బడ్జెట్లు సంక్షేమానికి, వ్యవసాయ కార్మికుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం కూడా ఉంది.